అచ్చంపేట మండలం మాదిపాడులో ఇసుక స్టాక్ పాయింట్ పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్, ఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఉంటేనే పంపించాలి.
ఒరిజినల్
ఇది నీకు గ్రీన్ కలర్లో వస్తుంది. దానిలోది అక్కడ సంతకం ప్రాపర్గా ఉంది, పంపించాలి. మీకు ఏమైనా డౌట్ వస్తే మీరు ఉంటున్నారు అక్కడ రెవెన్యూ ఆఫీసర్స్తో మాట్లాడాలి. ఇది లేకపోతే బండి వెనక్కి వెళ్ళిపోవాలి. అవసరమైతే మైక్ పట్టుకుని వాళ్ళ దగ్గర చెప్పించాలి. ప్రాపర్ బిల్లు లేకపోతే అలౌ చేయదు. అర్థమైందా? ఇక్కడ మన దగ్గర ఒక ఇది మెగాఫోన్ ఇచ్చేసింది. ఒక మెగాఫోన్ ఇక్కడ పెట్టింది. మరి ఇక్కడ ఏమి పెట్టుకోలేదా? స్టిక్ లాంటి ఏం లేదా?
బోర్డు పెట్టాలి కదమ్మా, బోర్డు పెట్టి చెక్ పోస్ట్ కనపడాలి కదా మనం. ఇప్పుడు ఇక్కడ చాలా వెహికల్స్ మనం తరిమేసిన అక్కడక్కడ ఆగినారు, బయటికి పోలే వాళ్ళు.
స్టాపర్స్ పెట్టాలి.
నెల నుంచి చేసుకున్నాము రైతు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మాకుంది అంటున్నారు. అది ఒక సమస్య ఉంది.
అగ్రహారం భూములు అంటే దాని చట్ట ప్రకారం ఎవరికి రావాల్సింది వాళ్ళకి వస్తుంది.
భూమి మీద వంద సంవత్సరాలు ఉన్నారు, వంద సంవత్సరాలు.
సంవత్సరాల నుంచి ఉన్నా కూడా చట్ట ప్రకారం ఇనాం భూమి అయితే ఇనాం చట్టం ప్రకారము రైతు వారికి ఎంత, చేసుకునే వాళ్ళకి ఎంత అనేది చట్ట ప్రకారం నిర్ణయం తీసుకుంటాం దానికి, దాని ప్రకారం జరుగుతుంది.
కొంచెం దృష్టి పెట్టండి మా ఊరి మీద. ఆరు వందల ఎకరం ఉంది, ఒక ఎకరం రెండు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాలు ఉంది.
అలాగే అలాగే
అంతా రైతులు చేసుకుంటున్నారు వందేళ్ళ నుంచి. ఇప్పుడు వచ్చే.
చేసుకున్న చట్ట ప్రకారం వాటాలు ఉంటాయి, రైతుకి ఇంత, ఇనాందారికి ఇంత అని. అది వీళ్ళు ఫాలో చేయాల్సిందే. వందేళ్ళుగా చేసినా కూడా చట్టం అది.
దాని ద్వారానే రావాలి.
సచివాలయంలోకి వెళ్తే ఆన్లైన్ ఇదే వస్తుంది కదా, ఆన్లైన్ ఇదే వస్తుంది. మొబైల్ యాప్ చేయట్లేదా?
మీరు ఎవరో తొందరగా పంపించేస్తారేమో, లోకల్కి వెళ్తారేమో మీరు వెళ్ళారంటే మీ డిసిప్లిన్ మీకే పోతుంది.
మీరు తెలియనట్లు వస్తుంది. చేసుకున్నాకే రోజుకి అరవై డెబ్బై బండ్లకి మించి రాదు. ఎందుకంటే మనకి ఇక్కడ రోడ్డు సరిలేదు, టైం తీసుకుంటామని. అరవై డెబ్బై మనం చేయగలిగితే దాన్ని ఇంకా ఎనభైకి తొంభైకి పెంచుకుంటూ వెళ్తాము. బట్ స్టార్టింగ్ అయితే అరవై డెబ్బై వెహికల్స్ రోజుకని అనుకుంటున్నాం. సాయంత్రం లోపల మనం చేయగలిగితే ఇంకా నెంబర్ పెంచుతాం టైం బట్టి. ఎవరైనా లోకల్గా ఎవరైనా తయారయ్యి టోకెన్లు ఇస్తాము, ముందు చేపిస్తాము అనే మాట అంటే నమ్మకండి. మీరు లైవ్ పనికిరాని చేసి మాకు సంబంధం లేదు. బండి తీసేయి, రాత్రి నీ మీద కేసు అవుతుంది. వెళ్ళి ఇంకా బయలుదేరు, వెళ్ళిపో వెళ్ళిపో. అలా టోకెన్లు మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే చెప్పి అందరికీ తీసేయమని, సచివాలయం దగ్గరికి రాయించుకోమని చెప్పండి. సో దాని ప్రకారమే ఊళ్ళోకి ఎలా చేస్తాము. ఊళ్ళో వాళ్ళు కూడా మా ఊళ్ళో ఉంది మాకు ముందు పెట్టండి అని అడగడానికి లేదు. ఊళ్ళో ఉంటే మీరు ముందే సచివాలయంకి వెళ్ళి రసీదు రాయించుకొని టైం పెట్టుకోండి, సరేనా? ఎవరు అవసరమైన ఊళ్ళో వాళ్ళదైనా బయటదైనా ఆన్లైన్ సిస్టమ్ ఉంది, సిస్టమ్ ప్రకారం జరుగుతుంది.
సార్, దాటంలో కూడా రెండు రోజులు ఆపుతున్నారు.
కాదు, రోజు సచివాలయంకి వెళ్ళి రాసుకొని డేట్ టైం రాస్తారు, ఆ టైంకి వచ్చి ఆ టైంకి వచ్చేసేయడమే.
రాయట్లా, సాయంత్రం రాస్తున్నారు. సాయంత్రం అయినాక రేపు పొద్దున్నే మీకే రాస్తాం, లారీ వాళ్ళ ముందు అంటున్నారు.
ఏ టైం డేట్ రాస్తారో ఆ టైంకి రావాల్సిందే. గంట ముందు అటు ఇటుకు వచ్చినా ఎలా చేస్తాం కానీ.